హాయ్ అండి, నమస్తే అందరికీ. గత వారం రోజుల క్రితం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టులో రైస్ మాఫియా జరుగుతోందని, ఎక్స్పోర్ట్ జరుగుతోందని అక్కడికి వెళ్ళడం, అక్కడ పేదలకు ఇచ్చే రైస్, రేషన్ రైస్ అందులో ఉందని నిర్ధారించుకుని వాళ్ళ మీద కొన్ని కేసులు నమోదు కూడా చేయడం కూడా జరిగింది. అయితే దాని మీద మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు స్పందిస్తూ, నేను చాలా నిజాయితీ పరుణ్ణి, నీతివంతుణ్ణి, నేను ఎమ్మెల్యే కాకముందు ఈ రైస్ వ్యాపారులందరూ అటు గోపాలపురం, ఒరిస్సా, వైజాగ్, పారాదీప్, కాకినాడ, కృష్ణపట్నం, కాట్లా, తూత్తుకుడి ఇక్కడి నుంచి వ్యాపారాలు చేస్తూ ఉండేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వీళ్ళందరినీ ఎక్కడ అట్నుంచి సప్లై కాదు, మొత్తం కాకినాడ నుంచే సప్లై కావాలని, పోర్టును బాగా డెవలప్ చేయాలని, వాళ్ళందరికీ అన్ని సౌకర్యాలు కల్పించి నేను పోర్టుని ఇంతలా డెవలప్ చేస్తే ఈరోజు నన్ను రైస్ మాఫియా డాన్ అని అంటున్నారు అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మీరు చాలా తెలివిగలవారు సార్. ఎందుకంటే మన నాయకులు, మన పెద్ద నాయకులు చేసింది అదే పని. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, లిక్కర్ మాఫియాలో అంతకు ముందు ఉన్న కంపెనీలు మొత్తాన్ని తరిమేసి మన సొంత డిస్టిలరీలు పెట్టుకుని ఎంత సరుకు వస్తుంది, ఎంత సరుకు పోతుంది అనేది తెలియకుండా మొత్తం క్యాష్ రూపంలో ఎలాగైతే దందా చేశారో సేమ్ మనం కూడా అంతే. మనం ఒక జిల్లా నాయకులు, కానీ నేషనల్ లెవెల్లోనే ఆ వ్యాపారస్తులు ఎక్కడెక్కడ చేసుకునే చిన్న చిన్న వ్యాపారస్తులు మొత్తాన్ని మన గుప్పిట్లో పెట్టుకుని మీకు ఓన్లీ కమిషన్లు మాత్రమే, వ్యాపారం నాది అని చెప్పి వాళ్ళందరినీ కాకినాడ వైపే, అంటే ప్రభుత్వంలో మనం ఉన్నాం కాబట్టి మనం ఎటు మనం ఏం చెప్తే జరుగుతుంది కదా, అందువల్ల మొత్తాన్ని వాళ్ళని మీ గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళ కమిషన్లు ఇచ్చేసి మీరు వ్యాపారం చేశాము అని చెప్పుకుంటున్నట్టుంది సార్. అది కదిలితే మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారి టైంలో అసోసియేషన్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేశారు అంటున్నారు. వాళ్ళ పేరు ఎందుకు సార్ తీసుకొస్తారు? వాళ్ళు నిజాయితీగా చేయబ చేయబట్టే వాళ్ళు ఏ మచ్చ లేకుండా దిగిపోయేదాకా కూడా ఏ మచ్చ లేకుండా వెళ్ళారు. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక నాకేం సంబంధం లేదు, మా నాన్నగారు క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలకు నాకేం సంబంధం అని చెప్పి పాపం చనిపోయిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారి పేరు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి చేత చేర్పించారు అని వాళ్ళ చెల్లెలు షర్మిలమ్మ చెప్తుంది. మేము చెప్పట్లేదు సార్, వాళ్ళ చెల్లెలు షర్మిలమ్మ చెప్తుంది. వాళ్ళ తండ్రి గారి పేరు చెప్పి తప్పించుకున్నారు, తప్పించుకుంటా ఉన్నారని ఆమె చెప్తా ఉన్నారు. అలాగే ఎప్పుడో శుభ్రంగా చేసుకొని పోయిన తండ్రి గారిని ఎందుకు తీసుకొస్తారు సార్? ఈ ఐదు సంవత్సరాల మనం చేసిన దందా గురించి మాత్రమే పవన్ కళ్యాణ్ గారు కేసులు నమోదు చేశారు.
అది మాది కాదు అని నిరూపించుకోండి, తప్పేముంది అందులో? న్యాయస్థానాలు ఉన్నాయి కదా. ఆ రోజు ఈఎస్ఐ కుంభకోణం అన్నారు, ఏమైంది? అచ్చెన్నాయుడు గారిని అంతలా టార్చర్ పెట్టి తీసుకెళ్లారే, అది ఒక ప్రభుత్వ పరంగా జరిగింది దాన్ని. ఇది మీ సొంత మాఫియా ఇది. ఏ అమరాన్ బ్యాటరీ, అమరాన్ బ్యాటరీ ఏ తప్పు చేశారండి వాళ్ళు? కొన్ని వేల మంది బతుకుతున్నారు. మీలాగా డైలీ లేబర్ని పెట్టుకుని వాళ్ళ కూలి వాళ్ళ మొహాన్ని కొట్టేసి మొత్తం మనం దుబ్బేలా. ఒక కంపెనీ స్థాపించి కొన్ని వేల మంది పర్మనెంట్ ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు ఉండే చేస్తున్న వాళ్ళు. అలాంటి ఒక అమరా అమరరాజా బ్యాటరీని మనం తరిమేసాం. ఆ రోజు కనిపించలేదా మనకి ఇవన్నీ? ఈరోజు హైదరాబాద్లో శుభ్రంగా బ్రాంచ్ పెట్టిన వాళ్ళు ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారు. అక్కడ తరిమేసింది మనమా వాళ్ళ? ఇప్పుడు మీరు న్యాయ నేరం చేయలేదు అంటే మీరు ఎందుకు కంగారు పడతారు? న్యాయస్థానాలు ఉన్నాయి, వెళ్ళండి, పోరాడండి. ఏ గత ఐదు సంవత్సరాలు వాళ్ళు పోరాడలేదా? కడిగిన ముచ్చుల్లో బయటకు వస్తారు, తప్పేముంది అందులో? ఇంతలోనే ఇంత గగ్గోలు ఎందుకు పెడుతున్నారు? అదేంటే పోర్టును డెవలప్ చేద్దామని నైట్ లోడింగ్ అంతకు ముందు లేకపోతే నేను అందరినీ అసోసియేషన్ ఒప్పించి, అసోసియేషన్ మీరు ఒప్పించాల్సిన పని లేదు సార్, ఆర్డర్లు వేసి ఉంటారు అంతే. ఇక్కడైతే నైట్ ఏదైనా జరుగుతుంటే మన వాళ్ళు ఎవరో ఒకరు లీక్ చేస్తారని చెప్పి మొత్తం బీహార్ వాళ్ళు తీసుకొచ్చారు పెట్టామని మీరే చెప్తా ఉన్నారు. మీకు తెలియకుండానే మీరు చేసే మాఫియా మొత్తం మీరే చెప్తా ఉన్నారు సార్. ఆలోచించుకోండి కొంచెం. ఇక నన్ను టార్గెట్ చేస్తున్నారు అంటారు. గత ఐదు సంవత్సరాల్లో మనం ఎంత విర్రవీగామో ఆ టార్గెట్ అనేది ఒకవేళ ఉంటే ఉండొచ్చు, ఉండదని నేను అంటలేదు. ఏ కొల్లు రవీంద్ర గారు ఏం పాపం చేశారు? అయ్యన్న పాత్రుడు గారు ఏం పాపం చేశారు? వీళ్ళందరినీ మనం వేధించలేదా? నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని పాపం వెంటాడుద్ది సార్. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.